Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ రెసిపీ చూసారు కదా, కేక్ ఈ విధంగా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటేనే కదా రుచి అద్భుతంగా ఉంటుంది. మనం బయట తీసుకునే కన్నా కూడా ఇంట్లో చేసుకుంటే హెల్తీగా తిన్నట్టుగా ఉంటుంది. మైదాతో కాకుండా ఇక్కడ గోధుమ పిండితో హెల్తీగా చేసి చూపిస్తాను. ఇంట్లో వాళ్ళందరూ తప్పకుండా ఇష్టపడతారు. ఇలా కరెక్ట్ కొలతలతో చేశారనుకోండి, ఫ్లఫీగా రావడమే కాదండి, రుచి కూడా మనం బేకరీలో తీసుకున్నట్టుగానే ఉంటుంది. చూడండి ఇక్కడ ఎంత ఫ్లఫీగా కనిపిస్తుందో. ఇంట్లో ఎప్పుడైనా పిల్లలు అడిగినప్పుడే కావచ్చు, లేదు అంటే మనకి ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా చాలా రుచిగా కుదురుతుంది. దీనిపైన ఎలాంటి డ్రై ఫ్రూట్స్ వేయకుండా ఈ విధంగా బేసిక్ కేక్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బేసిక్ కేక్ ప్రిపేర్ చేసిన తర్వాత పైనుండి అయితే క్రీమ్ అప్లై చేస్తే సరే, మనకి ఇంట్లోనే కేక్ ప్రిపేర్ అయినట్టుగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు కదా. మీ పిల్లలు ఎప్పుడైనా అడిగినప్పుడు ఈ విధంగా పీసెస్లో కట్ చేసి ఒక బాక్స్లో పెట్టారనుకోండి, వాళ్ళు ఇష్టంగా తింటారు కదా ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఈ న్యూ ఇయర్కి మీరు ఈ విధంగా బేసిక్ కేక్ ప్రిపేర్ చేసిన తర్వాత పైనుండి క్రీమ్ అప్లై చేసేసి డెకరేషన్ చేశారనుకోండి, న్యూ ఇయర్ కేక్ ఇంట్లోనే చేసినట్టుగా ఉంటుంది కదా. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు లేట్ చేయకుండా స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా అయితే కేక్ బేక్ చేయడం కోసం ఈ విధంగా కేక్ టిన్ తీసుకోండి. లేదు మీ దగ్గర ఇలాంటివి లేకపోతే ఏదైనా స్టీల్ బాక్స్ ఉంటుంది కదా మన ఇంట్లో, అది కూడా తీసుకోవచ్చండి. మీరు ఏ గిన్నెలో అయితే కేక్ బేక్ చేయాలి అనుకుంటారో ఆ గిన్నె తీసుకొని కొంచెం నూనె అప్లై చేసేసి పిండితో డస్ట్ చేస్తే సరిపోతుంది. నేనైతే ఈ విధంగా బేక్ చేయడం కోసం అయితే అడుగున ఈ విధంగా బటర్ పేపర్ పెడుతున్నాను. పైనుండి అయితే కొంచెం నూనె వేసి ఈ విధంగా అప్లై చేస్తున్నాను. మీరు కావాలి అంటే బటర్ పేపర్ కాకుండా కొంచెం నూనె వేసి పిండి కూడా చల్లుకోవచ్చు. బటర్ పేపర్ని ఇలా రౌండ్గా కట్ చేసి ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఇందులోకైతే ఒక కప్పు దాకా గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో మైదా కూడా తీసుకోవచ్చు. హెల్తీగా చేయాలి అనుకుంటే మాత్రం గోధుమ పిండి తీసుకోండి. ఇలా ఒక కప్పు యాడ్ చేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ దాకా baking powder, one tea spoon దాకా బేకింగ్ సోడా వేసి ఇప్పుడు ఇందులోకైతే నేను మంచి కలర్లో కనిపించాలి అంటే కోకో పౌడర్ యాడ్ చేస్తున్నాను. కోకో పౌడర్ లేకపోతే స్కిప్ చేయొచ్చు. కోకో పౌడర్ ఒక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసిన తర్వాత మొత్తం పిండిని జల్లించుకోవాలి. ఇందులో ఏమైనా గడ్డలున్నా పిండి ఏమైనా రవ్వగా ఉంటే బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా జల్లించుకున్న పిండిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కేక్ బేక్ చేయడం కోసం అయితే మనం ప్రీహీట్ చేసుకోవాలి కదా, అందుకోసం అయితే ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి. మందపాటి గిన్నె తీసుకొని ఇప్పుడు అడుగున ఉప్పు తీసుకుంటున్నాను. ఇందాక పిండి యాడ్ చేసిన కప్పుతోనే రెండు కప్పుల దాకా ఉప్పు తీసుకుంటున్నాను. మీరు ఉప్పు ప్లేస్లో ఇసుక కూడా తీసుకోవచ్చు. నేనైతే ఉప్పు యాడ్ చేసేసి ఈ విధంగా అడుగున తర్వాత పైనుండి ఈ విధంగా స్టాండ్ పెట్టుకోవాలి. ఇలా స్టాండ్ పెట్టేసి ఇప్పుడు మూత పెట్టండి. ఈ విధంగా పైనుండి ఈ విధంగా గిన్నె పెట్టేసిన తర్వాత ప్రీహీట్ చేసుకోవాలి ఒక పది నుండి పదిహేను నిమిషాలు. అది ప్రీహీట్ అయ్యే లోపు అయితే మనం కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేయడం కోసం ఇప్పుడు ఈ విధంగా మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో మూడు గుడ్లు పగలగొట్టి తీసుకోవాలి. కొంచెం ఉప్పు తీసుకున్న తర్వాత ఇందులోకి మొత్తం అంతా విస్కర్తో ఈ విధంగా కలిపేసేయండి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు నేను బీటర్తో ఈ విధంగా మిక్స్ చేస్తున్నాను. మీ దగ్గర బీటర్ లేకపోతే విస్కర్తో కూడా మిక్స్ చేయొచ్చండి. ఈ విధంగా మిక్స్ చేసేటప్పుడు మాత్రం ఈ విధంగా కలపాలని చూడండి, ఇలా తెల్లగా కనిపించాలి. ఇక్కడ చూసారు కదా, ఎల్లో షేడ్ పోయి మొత్తం తెల్లగా కనిపించాలి, లైట్ వైట్ కలర్లో కనిపిస్తుంది చూసారు కదా. ఈ విధంగా వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో చక్కెర కాకుండా నేను బెల్లం పొడి తీసుకుంటున్నాను. మీరు ఇందాక ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నారో అదే కప్పుతో ముప్పావు కప్పు దాకా బెల్లం తీసుకోండి. లేదు మీరు చక్కెర తీసుకోవాలంటే కూడా చక్కెర పొడి తీసుకుంటే మాత్రం ముప్పావు తీసుకోండి, లేదు చక్కెర తీసుకుంటే హాఫ్ కప్ తీసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మొత్తం అంతా బీటర్తో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చక్కెర తీసుకుంటే హాఫ్ కప్ తీసుకోవాలి, లేదు చక్కెర పౌడర్ తీసుకుంటే మాత్రం ముప్పావు కప్పు చక్కెర పొడి తీసుకొని యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఇందులో అయితే వన్ థర్డ్ కప్ దాకా నూనె తీసుకుంటున్నాను. కేక్ చేస్తున్నాం కాబట్టి ఇందులో ఫ్లేవర్లెస్ ఆయిల్ ఉంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది, లేదు అంటే స్మెల్ వచ్చేస్తుంది. అందుకోసం flavourless oil one third cup తీసుకొని మొత్తం అంతా ఈ విధంగా బీట్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ముందుగా పిండి కూడా జల్లించి పెట్టుకున్నాం కదా, అది మొత్తం యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఇక్కడ చూడండి, పిండి అంతా యాడ్ చేసిన తర్వాత కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలపాలండి. మీరు మొత్తం ఒకసారి మిక్స్ చేశారనుకోండి, దీంట్లో గుల్లగా రాకుండా ఫ్లఫీగా రాకుండా మొత్తం అంతా ఫ్లాట్గా వచ్చేస్తుంది. అందుకోసం ఈ విధంగా కలపాలి. రౌండ్గా ఒకసారి కలిపేసి మధ్యలో ఉండి ఈ విధంగా కట్ చేయాలి. ఈ విధంగా కలిపితే ఫ్లఫీగా రావడమే కాదండి, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత ఇందులో పావు కప్పు దాకా కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పాలు తీసుకున్న తర్వాత మొత్తం అంతా కలిపేసేయాలి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే మొత్తం పిండి మనం కేక్ బ్యాటర్ అంతా ప్రిపేర్ అయ్యేలోపు ఈ విధంగానే కలపాలండి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అగుపిస్తుంది చూసారు కదా. ఇప్పుడు ఇంకొక పావు కప్పు దాకా పాలు తీసుకుంటున్నాను. మొత్తం పాలు అయితే హాఫ్ కప్ దాకా తీసుకున్నాను, కాచి చల్లార్చిన పాలు. ఇందులో లమ్స్ ఏమీ లేకుండా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా ఈ విధంగా కలిపేసేయాలి. మనం పిండి కలపక ముందైతే మనము బీటర్తో మిక్స్ చేసాం కదా, మీ దగ్గర బీటర్ లేకపోతే, లేదు అంటే విస్కర్ లేకపోయినా కూడా మీరు మిక్సీ జార్లో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇక్కడ పిండి మొత్తం కలిపేసిన తర్వాత చూడండి ఈ విధంగా ఉండాలి రిబ్బన్ కన్సిస్టెన్సీలో. ఇక్కడ చూస్తే మీకే అర్థమవుతుంది. కేక్ టిన్ని ముందుగానే మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకైతే పిండి మొత్తాన్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేస్తుంటేనే మీకు అర్థమవుతుంది చూడండి. ఈ విధంగా కలుపుకోవాలండి పిండి మొత్తాన్ని. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఎయిర్ గ్యాప్స్ ఏమీ లేకుండా ఒకసారి ట్యాప్ చేయండి. ఒకసారి చేతితో ఈ విధంగా కిందికి పైనకి అన్నారనుకోండి, ఎయిర్ గ్యాప్స్ అన్నీ ఫిల్ అయిపోతాయి. ఇలా ఒకసారి ట్యాప్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిపై నుండి డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. అలాగే డ్రై ఫ్రూట్స్ కాకుండా వీటిపై నుండి టూటీ ఫ్రూటీ కూడా వేసుకోవచ్చు, మీకు నచ్చినవి వేసుకోవచ్చు అండి. ముందుగా ఒక పదిహేను నిమిషాలు ప్రీహీట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు స్టాండ్ పైన ఈ విధంగా మధ్యలో పెట్టేసిన తర్వాత మూత పెట్టేసి పైనుండి బరువు పెట్టండి. బరువు పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఫార్టీ మినిట్స్ మీరు టైం చూసుకోండి. కరెక్ట్గా ఫార్టీ మినిట్స్కి ఓపెన్ చేసి చూడండి. అలాగే మధ్య మధ్యలో కూడా చెక్ చేయొద్దు. అలా మధ్య మధ్యలో చెక్ చేశారనుకోండి పైన ఫ్లఫీగా రాకుండా ఫ్లాట్గా వస్తుంది. అందుకోసం మీరు ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత మాత్రమే తీయండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేస్తే ఇంత చక్కగా అవుతుంది చూడండి, ఎంత ఫ్లఫీగా వచ్చిందో. కేక్ బేక్ అయిందో లేదో ఈ విధంగా నైఫ్ లేదు అంటే టూత్ పిక్ కూడా గుచ్చి చూడండి ఒకసారి. ఈ విధంగా పిండి ఏమైనా ఉంటే మాత్రం ఒక పది నిమిషాలు బేక్ చేస్తే సరే. పూర్తిగా చల్లబడిన తర్వాత డీమోల్డ్ చేయాలి. ఇక్కడ నల్లగా కనిపిస్తుంది చూసారు కదా, ఆవిరికి వాటర్ పడిపోయాయండి, అందుకోసం నల్లగా అయిపోయిందంతే.
ఇక్కడ డీమోల్డ్ చేయడానికి కొంచెం అంచు లూజ్ చేసిన తర్వాత పైనుండి ప్లేట్ పెట్టేసి ఈ విధంగా రివర్స్లో అన్నారనుకోండి, ఈజీగా డీమోల్డ్ అవుతుంది. పైనుండి ఒకసారి చేతితో ఈ విధంగా రెండు సార్లు కొట్టేసేయండి. ఇలా గట్టిగా కొడితే మాత్రం ఈ విధంగా డీమోల్డ్ అవుతుంది. చూసారు కదా, ఇంతే ఎంతో రుచిగా ఉండే కేక్ అయితే రెడీ అయిపోయిందండి. పైనుండి ఈ విధంగా బటర్ పేపర్ని తీసేసేయండి. మీరు కావాలి అంటే నూనె అప్లై చేసినా కూడా ఈజీగానే డీమోల్డ్ అవుతుంది. మీరు దీనిపై నుండి క్రీమ్ అప్లై చేయాలి అనుకుంటే కేక్ని టూ లేయర్స్ కింద కట్ చేసిన తర్వాత మధ్యలో అయితే షుగర్ సిరప్ అప్లై చేసిన తర్వాత క్రీమ్ అప్లై చేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కేక్ అయితే ఇంట్లోనే చేసినట్టుగా ఉంటుంది కదా. ఈ విధంగా అయితే కట్ చేసి చూపిస్తున్నాను. ఎంత ఫ్లఫీగా వచ్చిందో చూడండి. మీరు ఈ కొలతలతో ఒక్కసారి చేసి చూడండి, ఇంట్లో వాళ్ళు తప్పకుండా లైక్ చేస్తారు. ఫ్లఫీగా రావడమే కాదండి, రుచి కూడా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంకో విషయం అండి, కేక్ బ్యాటర్ ప్రిపేర్ చేసేటప్పుడు అందులో ఒక టీ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ కూడా వేయాలి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది. ఒక వన్ టీ స్పూన్ యాడ్ చేసి మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు ఎగ్స్కి బదులుగా పెరుగు కూడా తీసుకోవచ్చు. ఒక హాఫ్ కప్ దాకా పెరుగు తీసుకోవచ్చు. లేదు నూనె కాకుండా బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఎగ్లెస్ కేక్ చేయాలి అంటే మాత్రం పెరుగు కంపల్సరీగా యాడ్ చేయాలి. హాఫ్ కప్ దాకా పెరుగు తీసుకొని ఇందాక చెప్పిన కొలతలతో చేస్తే మీకు ఎగ్లెస్ కేక్ కూడా రెడీ అయిపోతుంది. ఇంతే, ఇప్పుడు పీసెస్ కింద కూడా కట్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో వాళ్ళు పీసెస్లా తినాలి అనుకుంటే ఈ విధంగా కట్ చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకుంటే సరే, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని ఈజీగా తినేసేయచ్చు. మైదా పిండికి బదులు గోధుమ పిండి, చక్కెరకి బదులు బెల్లం తీసుకోండి. హెల్తీగా చేయాలి అనుకుంటే మాత్రం ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరూ తప్పకుండా ఇష్టపడతారు. ఇలా కరెక్ట్ కొలతలతో చేస్తే కేక్ ఇంట్లోనే చేసినట్టుగా ఉంటుంది. ఈ కేక్ రెసిపీ ఎండ్ వరకు చూసారని అనుకుంటున్నాను. చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి అయితే వస్తుంది. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.